నమస్తే అండి, this is Sunitha from Suneetha Diaries. మనం Skincare ఎంత జాగ్రత్తగా తీసుకుంటామో అలాగే మనం ఎక్కువగా నెగ్లెక్ట్ చేసేది ఏంటంటే eye care and lip care అనేది చాలా వరకు నెగ్లెక్ట్ చేస్తుంటామండి. సో ఈ రోజు అయితే నేను Lip care గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వబోతున్నాను. మీ లిప్స్ అనేవి డ్రై ఉన్నా కానీ, అలాగే హైడ్రేషన్ లేకుండా పొడిబారిపోయినట్టున్నా కానీ ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందండి. ఏ ఏ బ్రాండ్ పడితే ఆ బ్రాండ్ లిప్ బామ్స్ అనేవి అయితే ఎక్కువ యూజ్ చేయొద్దు. సో ఈ డీటెయిల్స్ అన్నీ మీరు తెలుసుకోవాలంటే మన వీడియో అయితే చివరి వరకు చూడాలి. అలాగే మనకి ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Let's go to the Suneetha Diaries. మన లిప్స్ అనేవి ఎక్కువగా డార్క్ అవ్వడానికి, అలాగే డ్రై అయిపోయి బ్లడ్, కొంతమందికి బ్లడ్ కూడా వస్తుందండి డ్రై అయిపోయి పగిలిపోయి. సో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అనేది అయితే వాటికి రీజన్స్ ఏంటి అనేది అయితే ఒకసారి మనం చూసేద్దామండి. ఫస్ట్ ఏంటంటే మనకి ఎక్కువగా Lipbalm అనేది చాలా మంది యూజ్ చేయరండి, డైరెక్ట్ గా Lipstick అనేది యూజ్ చేస్తుంటారు. సో Lipbalm అనేది యూజ్ చేయాలి. అలాగే హైడ్రేషన్ లేకుండా, అంటే చాలా మంది నీళ్లు తక్కువగా తాగుతుంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా లిప్స్ అనేవి త్వరగా డ్రై అయిపోతుంటాయి. అలాగే ఎక్స్ఫోలియేట్ చేయకపోవడం, అంటే ఎలా ఉన్నా లిప్స్ అనేవి కొంచెం డ్రై అయ్యి కొంచెం లైట్గా స్కిన్ పీల్ అవుతున్నా కూడా ఎక్స్ఫోలియేట్ అనేది చేయకుండా అలా వదిలేయడం వల్ల కూడా లిప్స్ అనేవి పాడైపోతుంటాయి. యూవీ రేలు కూడా చాలా ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కూడా మన స్కిన్ అనేది, సారీ, మన లిప్స్ అనేవి కొంచెం డ్రై అయిపోతుంటాయి. సో ఎక్కువగా లిక్ చేయడం, చాలా మంది డ్రై అయిపోయిన వెంటనే లిక్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల కూడా మన లిప్స్ అనేవి డార్క్ కూడా అవుతాయి. మార్కెట్లో మనకి లిప్ స్క్రబ్స్ కూడా ఉంటాయండి, వాటిని కూడా యూస్ చేసి మనకి లిప్స్ మీద అప్లై చేసుకొని స్క్రబ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫస్ట్ మనం lip care రొటీన్ గురించి అయితే చూసేద్దామండి. మీరు పక్కా ఇదైతే మీరు ఫాలో అయితే మీ లిప్స్ అనేవి చాలా హైడ్రేషన్ మాయిశ్చరైజింగ్ ఉంటాయి. సో మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే క్లెన్సింగ్. ఎవ్రీడే మనకి లిప్స్ అనేది కంపల్సరీ క్లెన్సింగ్ చేయాలండి. అది మనం రోజ్ వాటర్తో కానీ లేకపోతే జెంటిల్ క్లెన్సర్తో కానీ మనం లిప్స్ అనేవి క్లెన్సింగ్ చేసుకుంటే దాని లిప్స్ మీద ఉండే డస్ట్ కూడా మొత్తం క్లియర్గా అవుతుంది. నెక్స్ట్ ఎక్స్ఫోలియేషన్. దీనికి ఏంటంటే మనం హోమ్ మేడ్లోనే తీసుకోవచ్చండి. షుగర్, హనీ, అలానే కొంచెం ఆయిల్ కానీ కలిపి మూడు కలిపి మనకి లిప్స్ అప్లై చేసిన తర్వాత లైట్గా స్క్రబ్బింగ్ చేసుకోవడం వల్ల మనకి స్కిన్ లిప్స్ మీద ఉండే డ్రై స్కిన్ మొత్తం పోతుంది. నెక్స్ట్ థర్డ్ స్టెప్ అండి, మాయిశ్చరైజింగ్. దీనికంటే ఎక్కువగా మనకి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తేనే మనకి చాలా బెటర్గా ఉంటుంది. దాంట్లో ఫస్ట్ ఏంటంటే కోకో బటర్, అలాగే షీ బటర్, అలాగే వైటమిన్ ఈ. బెస్ట్ బ్రాండ్స్ ఏంటి అంటే అండి లీనిజీ అనేది ఉంటుంది. దీంతో మంచిగా ఉంటుంది ఈ మాస్క్, ఈ మాయిశ్చరైజింగ్. అలాగే మమా ఎర్త్, సెబామెడ్ Lipbalm అయితే చాలా బాగుంటుందండి. సో ఇది థర్డ్ స్టెప్ లిప్స్ని మాయిశ్చరైజ్ చేసుకోవడానికి. Next fourth step sun protection నుంచి మనకి లిప్స్ అనేవి కాపాడుకుంటూ ఉండాలి. వీటిలో ఏంటంటే మనకి SPF 15 ఉండే Lipbalm అయితే వాడండి. ఈ Lipbalm వల్ల మనకి ఏంటంటే కొంచెం హైడ్రేషన్ వస్తుంది, మాయిశ్చరైజింగ్ అనిపిస్తుంది. లిప్స్కి కూడా నైట్ కేర్ అనేది చాలా అవసరం అండి. దీనికి మనం చేయాల్సింది ఏంటంటే నైట్ టైము లిప్ మాస్క్ అని అప్లై చేయాలి, లేకపోతే Lipbalm అనేది థిక్గా అప్లై చేసి లీవ్ చేస్తే మనకి లిప్స్ అనేవి సాఫ్ట్గా ఉంటాయి.
లేదు అనుకుంటే హోమ్ రెమెడీలో అయితే మనకి గీ అండ్ ఆల్మండ్ ఆయిల్ లిప్స్కి అప్లై చేసి ఓవర్ నైట్ వదిలేస్తే ఇవి చాలా మంచిగా హైడ్రేషన్గా ఉంటాయి. ఇప్పుడు న్యాచురల్ రెమెడీస్ మనకి ఇంట్లోనే అవైలబుల్ ఉండేవైతే నేను చెప్తానండి. ఫస్ట్ వన్ వచ్చి మనకి హనీ ప్లస్ లైమ్ వాటర్ అండి. ఇవి పిగ్మెంటేషన్ని తగ్గిస్తుంది. సో ఈ రెండు మనకి అప్లై చేసుకొని కాసేపు మసాజ్ చేసి లివ్ చేసి కాటన్తో తీసేస్తే మనకి లిప్స్ అనేవి మంచిగా తగ్గుతుంది, బ్లాక్నెస్ అనేది బాగా తగ్గుతుంది. Next beetroot juice. Beetroot juice అనేది మనకి న్యాచురల్గానే పింక్ కలర్ అనేది లిప్స్కి వస్తుంది. థర్డ్ వన్ ఆల్మండ్ ఆయిల్ అండి. ఆల్మండ్ ఆయిల్ ఏంటంటే దీన్ని లిప్స్ని మనకి వెరీ సాఫ్ట్గా ఉండడానికి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మిల్క్ని కూడా మనకి కొంచెం చేతిలో వేసుకొని కొంచెం లిప్స్కి అప్లై చేసి కాసేపు రబ్ చేసి వదిలేస్తే ఏంటంటే మనకి సాఫ్ట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది మిల్క్ తోటి. కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్న లిప్ బామ్స్లో కానీ లిప్స్టిక్స్లో కానీ సేమ్ ఇంగ్రీడియంట్స్ ఉండి, అలాగే మన బడ్జెట్లో ఉన్న లిప్ బామ్స్లో కానీ లిప్స్టిక్లో కానీ సేమ్ ఇంగ్రీడియంట్స్ అంటే మీరు ఈజీగా వాటికి తీసుకోవచ్చండి. కాకపోతే కొంచెం ఇంగ్రీడియంట్స్ అనేవి చూసుకోండి కొంచెం బడ్జెట్లో తీసుకునేటప్పుడు. ఎక్కువ మంది వర్క్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు కంపల్సరీ Lipstick అనేది యూస్ చేస్తుంటారు. సో Lipstick యూస్ చేసేటప్పుడు కొన్ని మిస్టేక్లు అయితే చేస్తుంటారండి. సో అవేంటో ఇప్పుడు చూసేద్దాం. మీరు ఎప్పుడైనా Lipstick అప్లై చేసే ముందు దాని లిప్స్ అనేవి ప్రిపేర్ చేయాలండి విత్ లిప్ బామ్తో. ఫస్ట్ మీరు Lipbalm అప్లై చేసిన తర్వాత మీరు Lipstick అనేది వేయడం వల్ల ఏంటంటే లిప్స్ అనేవి ఎక్కువ డ్రై అవ్వకుండా ఉంటాయి, మంచిగా హెల్దీగా కూడా ఉంటాయి. సో నెక్స్ట్ అనేది లిప్ లైనర్ నీట్గా లుక్ ఇస్తుందండి లిప్ లైనర్ యూస్ చేయడం వల్ల. నెక్స్ట్ కొంచెం లో క్వాలిటీ కానీ కొంచెం చీప్వి కానీ మీరైతే అవాయిడ్ చేయడం బెటర్ అండి. లిప్ కేర్లో ఎక్కువగా చేయకూడదు ఏంటంటే లిప్స్ని ఎక్కువగా లిప్ చేయొద్దు. అలాగే Smoking అనేది అవాయిడ్ చేయాలి. ఎక్కువగా హాట్ వాటర్ అలాంటివి తీసుకోవడం వల్ల కూడా లిప్స్ అనేవి బ్లాక్ అవుతాయి, కొంచెం డ్రై అని కూడా అవుతాయి. లిప్ కేర్లో మనకి ఫస్ట్ చేయాల్సినవి ఏంటి అంటే మనకి డైలీ Lipbalm అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. నెక్స్ట్ లిప్స్ని మనకి కొంచెం స్క్రబ్బింగ్ చేసుకుంటూ స్క్రబ్బింగ్ చేసుకున్న తర్వాత హైడ్రేషన్ చేయాలి. ఎస్పీఎఫ్ ఉండే లిప్ బామ్స్ని కంపల్సరీ యూజ్ చేయాలి. సాఫ్ట్ బ్రషింగ్ అనేది చేయండి ఎక్స్ఫోలియేషన్ అవ్వడానికి. ఎక్కువ మ్యాట్ లిప్స్టిక్స్ అనేవి యూజ్ చేయకుండా ఎక్కువగా లాంగ్ లాస్టింగ్ హైడ్రేషన్ ఉండే లిప్స్టిక్స్కి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. నేను చెప్పిన ఈ lip care రొటీన్ మీకైతే ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.